పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో డిపాజిట్ దక్కలా వైసీపీ అభ్యర్థికి. నీ సొంత నియోజకవర్గంలో నీ అభ్యర్థికి డిపాజిట్ దక్కని పరిస్థితి ఒక పక్క కనపడుతుంటే ఆర్గనైజ్డ్గా కొంతమందిని క్రౌడ్ పుల్ చేసి వాళ్ళ చేత జిందాబాదులు కొట్టించుకొని వాళ్ళ చేత ఈ రప్ప రప్ప నరుకుడు అని చెప్పని ఫ్లెక్సీలు పట్టించుకొని దీన్నే ప్రజాభిమానం అనుకుంటుంటే రేపు 2029లో మేమే నెగ్గుతామంటున్నారు. 2024కి ముందు కూడా ఏం చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి? Why not 175? ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, వైసీపీ శ్రేణులైనా, వాళ్ళ నాయకులైనా, వాళ్ళ అనుకూలంగా ఉన్న సొంత మీడియా అయినా, వాళ్ళ సోషల్ మీడియా అయినా సరే కుప్పంలో చంద్రబాబు ఓడిస్తున్నాం, పిఠాపురంలో Pawan Kalyan ఓడిస్తున్నాం, మంగళగిరిలో లోకేష్ ఓడిస్తున్నాం అని చెప్పారు. కానీ తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కోల్పోయారు. 52 స్థానాలున్న రాయలసీమలో 2019లో 49 స్థానాలు కట్టబెడితే 2024 ఎన్నికల్లో 7 స్థానాలు దక్కినాయి. అయినా సరే ఇంకా మాకేదో ఒక బెత్తిడి మందాన ప్రజల్లో ఉంది, అసలు మీ పార్టీకి ఏం లేదని చెప్పని ఎవరు చెప్పట్లా.